హలో అండి, welcome to Pravalika Appam vlogs. ఇవాల్టి వీడియోలో సూపర్ సాఫ్ట్ బొబ్బర్లతో దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూద్దాము. ఈ దోశ తినడం వల్ల ప్రోటీన్ చాలా ఎక్కువ ఉంటుందండి. ఇది మార్నింగ్ టిఫిన్లో అయినా డిన్నర్లో అయినా ఎప్పుడైనా తీసుకోవచ్చండి. హెల్త్ కూడా చాలా మంచిది. ముందుగా మీరు ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe to my channel. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. బొబ్బర్లు రెండు రకాలండి, ఎర్ర బొబ్బర్లు, తెల్ల బొబ్బర్లు అండి. ఎర్ర బొబ్బర్లు అయితే నేను ఈ గ్లాస్తో నాలుగు గ్లాసుల బొబ్బర్లు ఆరు గంటల సేపు నానబెట్టి పెట్టుకున్నాను.
ఆరు
అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల బొబ్బర్లకు ఒక గ్లాస్ వరకు బియ్యం తీసుకోండి. అదే హాఫ్ గ్లాసు మినపప్పు తీసుకొని ఇలా ఆరు గంటల సేపు రెండింటిని నానబెట్టి పెట్టుకోవాలండి. ముందుగా మిక్సీ గిన్నెలో మనం నానబెట్టి పెట్టుకున్న బొబ్బర్లని సగము, అలాగే మనం బియ్యం కూడా నానబెట్టి పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా సగం వేసి
కొన్ని కొన్ని వాటర్ను యాడ్ చేస్తూ ఇలా మెత్తని పేస్ట్ లాగా రుబ్బుకోవాలండి.
లేదు మేము మొత్తం బొబ్బర్లతోనే దోశ వేసుకుంటాము అంటే ఈ బొబ్బర్లన్నీ ఇలా మిక్సీ గిన్నెలో వేసిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలాగే జీలకర్ర వేసి ఇలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టి పెట్టుకోండి. వీటితో కూడా బొబ్బర్లు చాలా బాగుంటాయండి. నేను బియ్యం పిండి క్రిస్పీనెస్ కోసం నేను బియ్యం వేసుకున్నాను. మీకు నచ్చని వాళ్ళు ఉంటే మొత్తం బొబ్బర్లతో ఈ విధంగా చేసుకోవచ్చు. నేను ఇలా రెండింటిని మిక్స్ చేసేస్తానండి. ఇలా చేసి నేను ఓవర్ నైట్ అంతా నానబెట్టి పెట్టేసుకున్నాను పిండినైతే.
నెక్స్ట్ డే మార్నింగ్
సరికి చూసారా, పిండి అయితే భలే పొంగిందండి. చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ దోశలు అయితే. మీరు ఒక్కసారి ట్రై చేయండి.
మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని వేరొక బౌల్లో తీసుకొని దోశలు వేసుకోవడమే అండి.
నేను ఎలా అయితే చెప్పానో అదే కొలతలతో ఓసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. దోశలు క్రిస్పీగా ఇంకా సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు దోశలు అయితే ప్రిపేర్ చేద్దామండి. ఇది ఐరన్ పెనం కాబట్టి ముందుగా వాటర్ చల్లుకొని ఇలా మొత్తం ఆయిల్ అప్లై చేసుకున్నాక దోశలు వేసుకున్నట్లయితే దోశ దాని అంతలా అదే పైకి లేస్తుందండి. ఈ టిప్ అయితే మీకు తెలియని వాళ్ళు ఉంటే తప్పక పాటించండి. ఇలా రెండు గరిటెల పిండి వేసి దోశ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఎప్పుడైనా సరే లో టు మీడియం ఫ్లేమ్లో దోశను కాల్చుకున్నట్లయితే పైన సాఫ్ట్గా బయట క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటుందండి దోశ మాత్రం. ఇలా చుట్టూ ఆయిల్ వేసుకొని ఇలా తిప్పుతూ కాల్చుకోవాలి. చూసారా, ఎంతో టేస్టీగా బొబ్బర్లతో దోశ అయితే రెడీ అయిపోయిందండి. వీటిని టమాటా చట్నీలో అయినా సరే పల్లీ చట్నీలో అయితే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఓసారి మాత్రం మీరు తప్పక ట్రై చేస్తారని అనుకుంటున్నాను. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
అలా.
అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching అండి. బాయ్.